హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. indiramma indlu పథకం డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి ఒక రెండు మూడు అప్డేట్స్ ఉన్నాయి, చెప్తాను. వీడియో పూర్తిగా చూడండి. మరి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇందిరమ్మ ఇండ్ల పైన, మిగతా సంక్షేమ పథకాలపైన, రాజకీయాలపైన ప్రజలకు అవసరమయ్యే వార్తలు ఎప్పటికప్పుడు జెన్యూన్ అప్డేట్స్ చెప్తూ ఉంటాను మన ఛానల్లో. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి వివరాలకు వెళ్తే, మరి డబుల్ బెడ్రూమ్ సంబంధించి ముఖ్యంగా ఎల్ టూలో ఉన్నవారు మరి ఆన్లైన్లోనే చాలా మంది చూసుకుంటున్నారు. మరి మాకు అప్డేట్ ఈ విధంగా వస్తుంది, పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ లేకుంటే రిజెక్ట్ ఈ విధంగా వస్తుంది. అవే ఆన్లైన్ లో చూసుకోవడం కరెక్ట్ కాదు. చాలా వరకు క్షేత్రస్థాయిలోనే ఎక్కువ వర్కౌట్ అవుతుంది. క్షేత్రస్థాయిలో ప్రయత్నం చేయాలి. మరి ఈ మధ్య డబుల్ బెడ్రూమ్ లో పంపిణీ అయితే నిన్నటి వరకు జరిగింది. నిన్న మరి జిల్లాల వారీగా పంపిణీ చేస్తున్నారు డబుల్ బెడ్రూమ్లు. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కట్టిన డబుల్ బెడ్రూమ్లు అయితే దానికి కంప్లీట్ చేసి, దాని పనులు పూర్తి చేసి, మౌలిక వసతులు కల్పించి మరి పంపిణీ చేస్తున్నారు. దీనికి సంబంధించి నేను వార్తలు చెప్తూనే ఉన్నాను ఎప్పుడే ఎప్పటికప్పుడు మన ఛానల్లో. అయితే మొయినాబాద్ లో నిన్న మొయినాబాద్ లో మొయినాబాద్ మున్సిపాలిటీ అజీజ్ నగర్ గ్రామంలో, అజీజ్ నగర్ అనే గ్రామంలో మరి మరి ఇండ్లు నూతనంగా నిర్మించిన డబుల్ బెడ్రూమ్లు వాళ్ళకైతే పట్టాలు పంపిణీ చేశారనమాట. నిన్న కూడా నిన్న వరకు కూడా పట్టాలు పంపిణీ చేస్తే వాళ్ళకి లబ్ధిదారులను కూడా తహసీల్దార్ ఆధ్వర్యంలో ఎంపిక చేసి మరి పట్టాలు పంపిణీ చేసారు. ఇది వార్త నిన్నటి వరకు. అయితే మొన్న జిహెచ్ఎంసీ మినహా మనం డబుల్ బెడ్రూమ్ల గురించి చెప్పుకుంటున్నాం ప్రతిసారి. మొన్న జిహెచ్ఎంసీ హైదరాబాద్ లో కూడా ఇరవై ఏడో తారీఖున రసూల్పుర నారాయణ జోపుడిలో మూడు వందల ఇరవై ఎనిమిది డబుల్ బెడ్రూమ్లు అయితే పంపిణీ చేసిర్రు. దీనికంటే ముందే నేను వార్త చేసిన, ఇరవై ఏడో తారీఖు పంపిణీ చేస్తున్నారని వార్త కూడా చెప్పిన అనమాట. మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వచ్చి మరి వాళ్ళకైతే పంపిణీ చేసిర్రు. అట్లనే ఈటల రాజేందర్, మరి ఎమ్మెల్యే స్థానిక కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కూడా హాజరయ్యారు, పంపిణీ అయితే చేసిర్రు. అయితే ఇక్కడ ప్రజలు ఎవరైతే ఎల్టూలో ఉన్నారో అర్హత గల డబుల్ బెడ్రూమ్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు వాళ్ళ స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాలన్నమాట. క్షేత్రస్థాయిలోనే ప్రయత్నం ఎక్కువ చేయాలి, ఒకటి ఆన్లైన్ లో కాకుండా క్షేత్రస్థాయిలో మరి ఎమ్మెల్యే దగ్గరకు, అధికారుల దగ్గరికి, ఎంఆర్ఓ ఆఫీస్, తహసీల్దార్ దగ్గరికి వెళ్ళి ప్రయత్నం చేస్తూనే ఉండాలి. అయితే జిహెచ్ఎంసీలో మరి తను ఎమ్మెల్యే అదే మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ జిహెచ్ఎంసీలో కూడా త్వరలోనే మరి జీ ప్లస్ త్రీ కడతాం, అపార్ట్మెంట్ ధరల కట్టి పంపిణీ చేస్తాము. అట్లనే మిగతా ఎవరి ఏవైతే అసంపూర్తిగా ఉన్న ఇల్లు డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయో జిహెచ్ఎంసీలో కూడా వాటిని కూడా కంప్లీట్ చేసి అర్హత గల పంపిణీ చేస్తామని కూడా తొందరగానే పంపిణీ చేస్తామైతే ఆయన మాట చెప్పారు. నిజంగానే పంపిణీ చేస్తారు, వాటి పని మీదనే ఉన్నారు. ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఇల్లుల పైన పనిచేస్తున్నారు. అయితే దీంట్లో కొన్ని అక్రమాలు, అనర్హత గల వాళ్ళకి అక్రమాలకు కూడా చాలా మంది పాల్పడుతున్నారు. ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. అయితే దీనికి సంబంధించే మన మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు దీనికి సంబంధించి టోల్ ఫ్రీ నంబర్ ఏర్పాటు చేశారు. ఏదైనా అక్రమాలు జరిగినా, అర్హత గల వారికి ఇచ్చినా, అనర్హత గల వారికి ఇచ్చినా, ఏదైనా సమస్యలు ఉన్నా కూడా వాళ్ళ నంబర్ ఫోన్ చేసి మనం ఫిర్యాదు చేయొచ్చు. కంప్లైంట్ చేస్తే దానికి సంబంధించి అధికారులు చొరవ తీసుకొని ఆ సమస్యని కంప్లీట్ చేస్తామని కూడా చెప్పారనమాట. ఈ ప్రయత్నం అయితే చెయ్యండి. క్షేత్రస్థాయిలో మనకు కంపల్సరీ మన జిల్లాల వారికి అయితే పంపిణీ చేస్తున్నారు, పంపిణీ చేసినారు, ఎప్పటికప్పుడు వార్తలు చేస్తున్నా. మరి ఇది వార్త. అయితే నేనేమంటా అంటే మరి ఎమ్మెల్యేల దగ్గరికి, అధికారుల దగ్గరికి, మన ఎవరైతే అర్హత గల వారైతే ప్రయత్నం అయితే చేయాలి ఖచ్చితంగా, ఆన్లైన్లో కాదు. అయితే ఈ రెండు నెలలు, ఒక నెల నెలన్నర ఆగాల్సిందే. ఈ ఆలర్ట్ నుంచి మరి స్థానిక ఎన్నికలకు సంబంధించి మరి షెడ్యూల్ అయితే విడుదల చేశారు. ఈ రోజు నుంచే ఎన్నికల కోడ్ అమలుకు వచ్చేసింది అనమాట. ఈ రెండు ఈ నెల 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 ఒక fifty days forty to fifty days అయితే ఎలాంటి కొత్త పథకాలు, కొత్త కొత్త సంక్షేమ పథకాలు అయితే ఇయ్యరు అనమాట. ఈ రెండు నెలలు అయితే వెయిట్ చేయాల్సిందే, దాదాపు నెలన్నర అన్న కొంచెం ఇలాంటి అప్డేట్స్ కోసం వెయిట్ చేయాల్సిందే. ఎన్నికల కోడ్ అమలుకు వచ్చేసింది. మన రాష్ట్రంలో స్థానిక సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి ఇప్పుడు కొంచెం వెయిట్ చేయాల్సిందే. తర్వాత ఆల్రెడీ వార్తలు వస్తుంటే పంపిణీ అయితే జరుగుతూనే ఉంటుంది. మరి అందరు కూడా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఎల్ వన్ ఎల్ టూలో ఉన్న వారికి కూడా పంపిణీలు జరుగుతూనే ఉంటాయి. దీనిపైన ఎప్పటికప్పుడు కరెక్ట్ అప్డేట్ చెప్తూ ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, వీడియో లైక్ చేయండి. ఎలాంటి కామెంట్ ఉంటే చెయ్యండి, ఏదైనా మంచి అడగండి, సమస్య ఉండి ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఫోన్ నెంబర్ కూడా పెడతాను, ఫోన్ చేసి ఫోన్ చేయొచ్చు, నాకు చెప్తారు. ప్లీజ్ లైక్ చేయండి, వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.